Hi hello our gardener Sujatha, welcome to S P garden. ఇవాళ మన తోటలో పండిన చక్కగా అల్లం, పచ్చిమిరపకాయలు అలాగే బెండకాయలతోటి కర్రీస్ అన్నమాట. ఒకటి పచ్చడి చేస్తాను, నా స్టైల్లో చేస్తున్నానండి. కొంచెం చూడండి, స్కిప్ చేయకుండా లైక్ ఇవ్వండి. ఇదిగోండి, ఇలా అయితే మట్టి పాత్ర తీసుకున్నా నేను. పాత మా నానమ్మ తాతమ్మ పద్ధతుల్లో మట్టి పాత్రలో అయితే వాళ్ళు వంట చేస్తాను. చూడండి ఎలాగ చేశాను అనేది. లైక్ ఇవ్వండి. ఇలా అయితే కొంచెం ఆవాలు, కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం ఎండుమిర్చి, జీలకర్ర, పసుపు వేసాను అనమాట. ఇవన్నీ బాగా వేగిన తర్వాత అయితే ఒక బౌల్లోకి తీసుకోవాలి. తీసుకుని ఇదిగోండి కొంచెం కరివేపాకు. నేను కరివేపాకు అయితే ఇలా ముక్కలు చేసుకుంటానండి, ఎందుకంటే అంత పెద్ద పెద్దవి అయితే తీసి పక్కన పడేస్తారు. ఇలా చిన్న చిన్నగా ముక్కలు చేస్తే ఎంతో కొంత తింటారు అని నా ఉద్దేశం. అదే ముక్కిట్లో అయితే నేను ఇలాగ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అయితే వేయించేసుకుంటున్నాను. ఇవి బాగా నూనెలో అటు ఇటు కదిపి బాగా వేగాలి. అది వేగేలోపు ఇలా ఇవి నాటుకోడి గుడ్లు అనమాట. నాటుకోడి గుడ్లు ఉడకబెట్టుకున్నాను. ఈ బ్రౌనిష్ కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడైతే బెండకాయ ముక్కలు వేసేసుకుంటున్నాను. ఈ బెండకాయ ముక్కలను కూడా ఒకసారి చక్కగా నూనెలో కదిలి ఉల్లిపాయలతో మీ కలిసేలాగా అయితే తిప్పుకోవాలి. దాని మీదకి మూత అయితే ఇవ్వలేదండి, అందుకని నేను ఇలా స్టీల్ మూత అయితే వేసుకున్నాను. తర్వాత ఇదిగోండి గుడ్లు ఒలిచేసి పైన పెంకు తీసేసి గుడ్లు కూడా వేసేసాను. ఒక్కసారి అయితే తిప్పుకోండి. నేను ఇది చెక్కదని తిప్పాను, మామూలుగా అయితే జాగ్రత్తగా తిప్పుకోవాలి. ఇలా కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసుకున్నాను, ఒక స్పూన్ ఒక స్పూను. తర్వాత టేస్ట్కి తగ్గట్టు, ఎవరికి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చు. ఒకసారి అయితే ఇలా తిప్పేసేసుకుని మూత పెట్టేసుకుందామండి. నేనైతే చింతపండు వేస్తాను. ఇలా కోడిగుడ్డు బెండకాయ వండినప్పుడు చింతపండు వేస్తా. ఈ చింతపండు అనేది సంవత్సరానికి సరిపడా అయితే నేను ముందే గుజ్జు తీసి పెట్టుకుంటా. ఇదిగోండి బెల్లం కూడా వేస్తానండి, ఎందుకంటే చింతపండు కానీ బెల్లం కానీ ఈ ఈ వండుకునే విధానం కానీ పాత పద్ధతిలో చాలా ఆరోగ్యకరం అన్నమాట. ఇదిగోండి ముందుగా తాలింపు వేసుకున్న దాంట్లోకి తీసేసాను. బాగుంది కదా.
హాయ్ అండి, ఇది మన గార్డెన్లో వచ్చిన అల్లం కదా. ఈ అల్లంతో అయితే మనం ఇవాళ ఏం చేస్తున్నా అనేది చూద్దాం. ఇది తల్లివేరు. ఈ అల్లం పైన ఉంది కదా, ఈ పైన పొట్టు అయితే తీసేసుకోవాలండి. ఈ పైన పొట్టు తీసుకోకపోతే ఏమవుతుందంటే ఇది రకరకాల ప్లేసెస్లో పండుతుంది కదా, అక్కడ జంతువులు అంటే ఏ రకమైన జంతువులైనా సరే వాటి మలమూత్రాలను విసర్జించుతాయి కదా, ఆ మలమూత్రాలు విసర్జించినప్పుడు దాంట్లో ఉన్న బ్యాక్టీరియా అనేది ఈ పైన పొట్టులోకి చేరిపోతుందంట. సో దీనివల్ల ఈ పొట్టు వల్ల అనేది మనకి ఎక్కువ అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉంది. కాబట్టి పైన పొట్టు అయితే ఇలా తెల్లగా వస్తుంది కదా, అది తీసేసుకోవాలి. తీసేసుకుని ఈ లోపలిది మాత్రమే వాడుకోవాలన్నమాట. నేను ఎప్పుడైతే allam pachadi చేస్తున్నానో మన గార్డెన్లో పండిన అల్లంతో, మన గార్డెన్లో పండిన పచ్చిమిర్చితో. ఇదిగోండి, నేను అల్లం ముక్కలను అయితే చక్కగా ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కోసేసుకున్నాను. చూసారా, ఇలా పైన ఈ పొట్టు అనేది లేకోకుండా తీసేసుకోవాలి. ఇదిగోండి, మన గార్డెన్లో వచ్చిన మన గార్డెన్లో వచ్చిన పచ్చిమిరపకాయలు, మన గార్డెన్లో వచ్చిన అల్లం.
నేనైతే ఇలా మట్టి పాత్ర తీసుకున్నానండి. ఇది పాతకాలం నాటి మట్టి పాత్ర. గ్యాస్ మీద పెట్టి వేడి చేశాను. ఇది కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలండి, ఎందుకంటే ఓవర్ హీట్ అయితే పగిలిపోయే అవకాశాలు ఉంటాయి కదా. బొగ్గులు పొయ్యిలు అలాంటి వాటి మీద వేరు, దీని మీద వేరు. నేను ఇలా అయితే ఫస్ట్ కొంచెం ధనియాలు అనేది వేయించుకుంటున్నాను. ఇవి బాగా మంచి బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వేయించుకుని పక్కకు తీసేసుకోవాలండి. చూసారా, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాయి కదా. ఇలా ఇలా సరిపోతుంది. తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. అదే ముక్కిట్లో కొంచెం ఆయిల్ అయితే తీసుకున్నాను, నూనె తీసుకున్నాను. పచ్చళ్ళకి వేటికైనా కొంచెం వేరుశనగ పప్పు నూనె కానీ నువ్వుల పప్పు నూనె కానీ అయితే బాగుంటుందండి. ఇదిగోండి పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం. ఈ పచ్చిమిరపకాయలు అనేది కొంచెం ఘాటు పెట్టుకుంటే మనకి టపటపలాడి పేలకోకుండా ఉంటుంది అనమాట. ఇది ఒక చిన్న టిప్పు పచ్చిమిరపకాయలు వేయించేటప్పుడు. ఇవి బాగా ఇవి కూడా బాగా బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. ఇవి చూసారా, మంచి గ్రీన్ అండ్ రెడ్ కలర్లో ఎంత బాగున్నాయో. ఈ ఆర్గానిక్గా అనేది మన గార్డెన్లో పండించుకుని మనం తినే ఫుడ్లో నాకు తృప్తికరంగా ఉండేది టమాటాలు, ఈ పచ్చిమిర్చి అనమాట. ఇవి బాగా ఏగే ఏగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ముక్కిట్లో నేనైతే ఇలా అల్లం ముక్కలు కోసుకున్నాం కదా, ఆ అల్లం ముక్కలను అయితే బాగా వేయించుకోవాలండి. ఈ అల్లం కూడా పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఇంకా నాలుగు రోజులు అయితే ఉంచినట్లయితే కొంచెం అల్లం అనేది ముదిరేది, అప్పుడు ఇంకొంచెం బాగుండేది. ఇది కొద్దిగా లేతగా అనిపించింది నాకైతే. ఇదిగోండి, ఇవి కూడా బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు వేయించేసుకోవాలి. వేయించుకుని పక్కకు తీసేసుకోవాలండి.
దీంట్లోనే నేను కొంచెం శనగపప్పు కూడా వేయించుకున్నాను. ఇదిగో ఇలా రోలు అయితే తీసుకున్నాను. తీసుకుని దాంట్లో మిర్చి మనం వేయించుకున్నాం కదా, ఆ వేయించుకున్నవన్నీ కూడా చక్కగా మెత్తగా పేస్ట్ అయ్యేలాగా, అంటే మనకి నచ్చే విధంగా అయితే పేస్ట్ చేసుకుని దాన్ని మెత్తగా నూరుకోవాలి. ఇలా నూరుకోవడం వల్ల ఏమవుతుందంటే మంచి టేస్ట్ వస్తుంది అనమాట పచ్చడికి. ఇది రోటి పచ్చడి, సో మంచి రుచి వస్తుంది. ఇలాగా మనం దంచుతున్నప్పుడు మనకి దాంట్లోకి గాలి అనేది చొరబడి ఆ చేసుకునే పచ్చడి ఏదైతే ఉందో అది కొంచెం మంచి టేస్ట్ రావడానికి అవకాశం ఉంటుంది. అదే మనం మిక్సీలో అనుకోండి, దానికి ఇటు గాలి వెళ్ళదు కదా, అందుకని అది కొంచెం గట్టిగా ఉండి తినడానికి కూడా కొంచెం టేస్ట్లెస్గానే అనిపిస్తుంది. ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. ఇలా అల్లం, పచ్చిమిర్చి, ఉప్పు, వెల్లుల్లి, జీలకర్ర ఇవన్నీ వేసేసుకుని అయితే బాగా మెత్తగా దంచేసుకోవాలండి. నేను మీకు అదంతా అయితే చూపించలేను కదా, అందుకని అయితే కొంచెం నలిగిన తర్వాత చూపిస్తాను. చూడండి, ఇదిగో అన్ని ఇంగ్రీడియంట్స్ అయితే వేసేసుకున్నాను. మెత్తగా ఇలా పేస్ట్ అయిపోయింది. అలాగే మనం దీంట్లో చింతపండు కూడా వేసుకోవాలి. ఆ చింతపండును కూడా వేసుకొని బాగా కచ్చాపచ్చాగా బాగా దంచుకోవాలండి. నేనైతే ఈ చింతపండుని నానబెట్టలేదు, ఎందుకంటే ఇది నా దగ్గర పేస్ట్ ఉందన్నమాట. సంవత్సరం మొత్తానికి సరిపోయే పేస్ట్ అయితే నేను చేసి పెట్టేసుకుంటాను, అందుకని నేను పేస్ట్ వేరుగా చేయలేదు. వెల్లుల్లిపాయలు, ధనియాలు అన్నీ కలిపి బాగా మెత్తగా నూరి రెడీ చేసుకోవాలి. ఇదిగోండి ఇలా రెడీ అయిపోయింది కదా. ఈ రెడీ అయిపోయిన దాన్ని దీంట్లో కొంచెం బెల్లం కూడా పెట్టుకోవాలి, ఎందుకంటే అల్లం పచ్చడి అంటేనే బెల్లం ఉంటుంది కదా. సో కొద్దిగా నేను ఇవన్నీ కూడా సుమారుగా తీసుకున్నానండి, క్వాంటిటీస్ ఏమి కొలతలు అవి ఏమీ లేవు, సుమారుగా చేసుకుంటున్నాను దీన్ని. బాగా కచ్చపచ్చ దీన్ని కూడా బెల్లాన్ని కూడా బాగా మెత్తగా ఆ పేస్ట్లో కలిసిపోవాలన్నమాట. మనం తీసుకున్న అల్లం, వెల్లుల్లి, ధనియాలు, పచ్చిమిర్చి ఇవన్నీ ఉన్నాయి కదా, వాటిలో అన్నిటిలో మెత్తగా అయితే కలిసిపోయేలాగా ఉండాలి. అప్పుడు బాగా దంచుకోవాలి. దంచుకుంటే ఈ బెల్లం అనేది కూడా కరిగిపోతుంది అనమాట. ఇది ఈ పచ్చడి అయితే దగ్గర దగ్గర రెండు వారాల పాటు నిల్వ ఉంటుందండి. ఇదిగోండి మెత్తగా పేస్ట్ వచ్చింది కదా. మనం ఎంత మెత్తగా కావాలంటే అంత మెత్తగా దంచుకోవాల్సి ఉంటుంది. బెల్లం కరిగిపోయి చూసారా మంచి స్ట్రక్చర్ వచ్చింది కదా. అది ఇప్పుడైతే మనం తీసుకున్న మూకిట్లో కొంచెం ఆయిల్ తీసుకుని దాంట్లో కొంచెం నేనైతే ఇలాగా శనగపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, జీలకర్ర, పసుపు, ఇంగువ, కరివేపాకు ఇవన్నీ తాలింపు దినుసులు కదా, ఇవన్నీ అయితే బాగా వేయించుకోవాలండి. నేనైతే ఫస్ట్ ఆవాలు వేస్తాను. ఆవాలు చిటపటలాడిన తర్వాత పప్పులు వేస్తాను అనమాట. అవి శనగపప్పు కావచ్చు, మినపప్పు కావచ్చు, అవి బ్రౌనిష్ కలర్ రావటానికి ముందే మిగతావన్నీ వేసుకుంటాను. ఇలా చిటపటలాడిన తర్వాత అయితే ఇవి కూడా బ్రౌనిష్ కలర్ రావాలి. చిటపటలాడిన తర్వాత దీన్ని బాగా వేయించుకుని తీసి పక్కన పెట్టుకుని కొద్దిగా ఆరిన తర్వాత అయితే మనం ఏదైతే నూరుకున్నామో ఆ పచ్చడి అనేదాన్ని తీసి దాంట్లో వేసేసుకోవాలి. అంతే, ఎంతో వేడిగా రుచికరమైన అల్లం పచ్చడి రెడీ అండి. దీన్ని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇది ఆర్గానిక్గా మన గార్డెన్లో వచ్చిన ఇంగ్రీడియంట్స్తో మనం తయారు చేసుకున్న పచ్చడి. చూసారా ఎంత గ్రీనిష్గా వచ్చిందో, అంటే చేసుకున్నది పచ్చిమిరపకాయలతో కదా, అందుకని మంచి గ్రీనిష్ కలర్లోకి వచ్చిందనమాట. ఇదండి ఇవాళ వీడియో అయితే.